హీరో అల్లు శిరీష్ ఈయన మరెవరో కాదండి, టాలీవుడ్ గ్రేట్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారి మూడో కుమారుడు. అల్లు శిరీష్ గారు హీరోగా గౌరవం, కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు, శిరీష్ సిరి అంటూ కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ అనుకున్నంత స్టార్డమ్ అయితే సంపాదించుకోలేకపోయారు. గత సంవత్సర కాలం నుంచి అతను ఏ మూవీలో కూడా నటించలేదు. అయితే రీసెంట్గా తన గర్ల్ ఫ్రెండ్ని పరిచయం చేస్తూ నేను ఈమె త్వరలోనే ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నానని అనౌన్స్ చేశారు. అలా ఆయన అనౌన్స్ చేసిన డేటు రానే వచ్చింది. ఈరోజు అక్టోబర్ థర్టీ ఫస్ట్ మన అల్లు శిరీష్ గారి ఎంగేజ్మెంట్. ఈయన ఎంగేజ్మెంట్ చేసుకోబోయే అమ్మాయి మరెవరో కాదండి, ఆమె పేరు నైనిక. ఈమె తండ్రి హైదరాబాద్ లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారిగా తెలుస్తున్నప్పటికీ వీరు ఆ విషయాల గురించి అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇక అల్లు శిరీష్ గారి విషయానికి వస్తే ఈయనకి ఇప్పుడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మ్యారేజ్ చేసుకోబోవడానికి గల కారణం ఏంటంటే సినీ రంగంలో హీరోగా సక్సెస్ అయిన తర్వాతే మ్యారేజ్ చేసుకోవాలని భావించిన అతనికి ఎటువంటి స్టార్డమ్ అయితే దక్కలేదు. దాంతో వ్యాపార రంగంలో అడుగుపెట్టి అక్కడ కూడా సక్సెస్ కావాలనుకున్న అతనికి నిరాశ మిగిలింది. ఇక చేసేదేమీ లేక తను ప్రేమించిన అమ్మాయినే ప్రజెంట్ మ్యారేజ్ చేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే ఒక ఇంటివాడు కాబోతున్న అల్లు శిరీష్ గారికి మన ఛానల్ తరపున బెస్ట్ విషెస్ అయితే తెలియచేయండి.